AV NEWS కి స్వాగతం. సిద్దిపేటలో అడ్వకేట్ రవికుమార్ పై చట్టవిరుద్ధంగా జరిగిన పోలీసుల దాడి మరియు వారు ప్రదర్శించిన తీరును ఖండిస్తూ గురువారం తొర్రూరు బార్ అసోసియేషన్ న్యాయవాదులు తమ కోర్టు విధులను బహిష్కరించి నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అసోసియేషన్ బాధ్యులు మాట్లాడుతూ ఇటీవల న్యాయవాదులపై కక్షిదారులు పోలీసుల దాడులు పేటరేగిపోతున్నాయని, బాధింపబడే వారి పక్షాన అహర్నిశలు పోరాటం చేస్తున్న న్యాయవాదులపై ఇలాంటి దాడులు జరగడం ప్రజాస్వామ్య వ్యవస్థలో మంచి పరిణామం కాదని పేర్కొంటూ వీటిని అరికట్టాలంటే న్యాయవాదుల రక్షణ చట్టాన్ని ప్రవేశపెట్టాలని తెలుపుతూ ఇప్పటి వరకు జరిగిన సంఘటనలపై సమగ్ర విచారణ జరిపి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకోవాలని ప్రభుత్వాలను డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బార్ అసోసియేషన్ అధ్యక్షుడు Kalvakolanu Praveen Raju, general secretary R K Ghanapuram, treasurer Saidulu, sports and cultural secretary Madagani Nagaraju, న్యాయవాదులు తదితరులు పాల్గొన్నారు.
న్యాయవాదుల పట్ల పోలీసులు చేస్తున్నటువంటి అనుచిత చర్యలను ఖండిస్తూ ఈరోజు తొర్రూరు బార్ అసోసియేషన్ పక్షాన ఇవాళ విధులు బహిష్కరించడం జరిగింది. మరి గత రెండు రోజుల క్రితం భద్రాచలంలో ఒక న్యాయవాదిని హ్యాండ్ కఫ్ చేసి కోర్టు తీసుకురావటం, వరంగల్లో ఒక న్యాయవాదిని సిఐ దుర్భాషలాడి ఒక గంట సేపు రోడ్డు మీద అతన్ని వెళ్లకుండా ఆపడం, ఇవి జరుగుతున్న క్రమంలో న్యాయవాదులందరూ ఐక్యంగా పోలీసుల యొక్క దౌర్జన్యాన్ని ఖండిస్తూ మరి విధులు బహిష్కరిస్తున్న ఈ క్రమంలో కూడా మళ్ళీ సిద్దిపేటలో న్యాయవాది హైకోర్టు ఆర్డర్ను అక్కడ డ్యూటీస్ ఇంప్లిమెంట్ చేయడం కోసం పోలీస్ స్టేషన్కి వెళ్తే అతనిపై చేయి చేసుకున్నటువంటి ఆ ఏఎస్ఐని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఇప్పటికైనా డీజీపీ గారు కళ్ళు తెరిచి న్యాయవాదుల పట్ల మీ యొక్క సిబ్బంది చేస్తున్నటువంటి అనుచితమైన చర్యలను ఖండిస్తూ వారిని ఇమ్మీడియట్గా ఈ మూడు ప్రాంతాల్లో ఉన్నటువంటి పోలీసు వారిని ఇమ్మీడియట్గా సస్పెండ్ చేయాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో ఈ ఉద్యమాన్ని మరింత తీవ్రతం చేసి మరి పోలీసుల పట్ల చేస్తూ మేము తీవ్రమైన వ్యతిరేక భావాన్ని తీసుకొస్తే అది ప్రజల్లోకి వెళ్తుంది. ప్రజలనే వాళ్ళు న్యాయవాదుల న్యాయవాదులు అనే వాళ్ళు ప్రజల మనుషులు, ప్రజల పట్ల కొట్లాడేటువంటి న్యాయవాదులు కాబట్టి మరి ప్రజా ఉద్యమంగా ఇది మారేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మేము హెచ్చరిస్తా ఉన్నాం, ఇప్పటికైనా గుర్తెరిగి డీజీపీ గారు వెంటనే ఆ పోలీసులను సస్పెండ్ చేయాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. పోలీసుల దౌర్జన్యం, పోలీసుల దౌర్జన్యం, న్యాయవాదుల పట్ల పోలీసుల దౌర్జన్యం, న్యాయవాదుల ఐక్యత, న్యాయవాదుల ఐక్యత.
నశించాలి, నశించాలి, నశించాలి. మరీ ముఖ్యంగా ఈ అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది గత కొన్ని సంవత్సరాల డిమాండ్ అడ్వకేట్లకి, కానీ ప్రభుత్వాలు అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ మీద దృష్టి సారించట్లేదు. మేము అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ను ఎందుకు డిమాండ్ చేస్తున్నామంటే, లిటిగెంట్స్ కావచ్చు, పోలీసులు కావచ్చు, బయట సమాజంలో మేము సామాన్యుల వైపు పోరాడే క్రమంలో, చట్టబద్ధంగా ఫైట్ చేసే క్రమంలో వాళ్ళు అడ్వకేట్ల మీద ప్రత్యేక చొరవ, అదేవిధంగా ప్రత్యేక గ్రడ్జు పెంచుకొని ఈ రకంగా న్యాయవాదులపై దాడులు చేయడం అనేది సమంజసం కాదు. ఇది ప్రజాస్వామిక వ్యవస్థకే రాజ్యాంగ వ్యతిరేకంగా దారితీస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి అడ్వకేట్స్ ప్రొటెక్షన్ యాక్ట్ ను వెంటనే ఇంప్లిమెంట్ చేయాలని ఈ నిరసన ద్వారా మేము తెలియజేస్తున్నాం. న్యాయవాదుల ఐక్యత.